ఆ రోజు నేను తాగిన మైకంలో ఉన్నానని ఒప్పుకుంటున్నాను. కానీ తను కూడా తన రూమ్ డోర్ ఎందుకు ఓపెన్ చేసి పడుకోవాలి?
అభినవ్ అప్పటికీ అనన్య గది బయటే నిలబడి ఉన్నాడు. మిగతా రూమ్స్లో అతనికి చోటు దొరకదని అతనికి తెలుసు. అందుకే ఇంట్లోని పనివాళ్లు పడుకునే చోటికి అభినవ్ వెళ్ళాడు. అక్కడ అతనికి అదృష్టవశాత్తు ఒక పరుపు ఖాళీగా దొరికింది. అభినవ్ దానిపై పడుకున్నాడు. అభినవ్కి ఎప్పుడు నిద్రపట్టిందో, ఎప్పుడు ఉదయం అయిందో కూడా తెలీదు. అతను తొందరగా తయారై ఏకే ప్రైవేట్ లిమిటెడ్కి చేరుకున్నాడు.
ఏయ్, ఎవరు నువ్వు? బయటకు నడు, వెళ్ళు.
అతని చూపు సన్నీపై పడింది. సన్నీ కూడా అతన్ని చూసి కన్నింగా నవ్వుతూ ఇలా అన్నాడు.
ఓహో, చూడండి ఎవరొచ్చారో. నీకెంత ధైర్యం ఇక్కడికి రావడానికి? సెక్యూరిటీ, ఈ బికార్ని లోపలికి వెళ్ళనివ్వకండి.
సార్,
కేవలం అక్రమ్ సార్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చాడు. నీకో సలహా ఇవ్వనా బ్రదర్? నీ పేదరికాన్ని కొంచెం యాక్సెప్ట్ చేసి దానికి తగ్గట్టు జీవితంలో ముందుకు వెళ్ళు. ఇప్పుడు నీ నాన్న అక్రమ్ సార్ కారు నడిపేవారంటే దాని అర్థం వాళ్ళిద్దరూ స్నేహితులని కాదు కదా. మీ నాన్న ఆయన వెనక తిరగడం వల్ల ఏ ప్రయోజనం పొందనప్పుడు నువ్వు ఆయన వెనక తిరిగితే నీకెలా ప్రయోజనం దక్కుతుంది?
సన్నీ మాటలు విని అభినవ్కి కోపం వచ్చింది. సన్నీ ప్రవర్తనతో అతను విసిగిపోయాడు. అతను కావాలంటే పిడికిలితో సమాధానం చెప్పగలడు. కాని అతను తన ఫోన్ తీసి అక్రమ్కి ఫోన్ చేయడం బెటర్ అనుకున్నాడు. కాని అతను అక్రమ్కి ఫోన్ చేయకముందే
ఇక్కడేం జరుగుతుంది? ఇతను నాతో పాటు వచ్చాడు. ఇంకా మీరేమైనా మాట్లాడాలా? ఇక మీరు వెళ్ళొచ్చు. మీరు నాతో రండి.
అది చూసి సన్నీకి మతిపోయింది. ఆ రోజు పార్టీలో మరియు ఇక్కడ కూడా అభినవ్ సన్నీ చేస్తున్నది తప్పు అని నిరూపించాడు.
నేనిక్కడికి ఎందుకు వచ్చానో అక్రమ్ నీకు చెప్పాడా?
ఇది వినగానే జెన్నీ షాక్ అయింది. ఇక్కడ ఉద్యోగం కోసం వచ్చిన అభినవ్ లాంటి వ్యక్తి అక్రమ్ని కేవలం అక్రమ్ అని పిలుస్తున్నాడు. జెన్నీ ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు.
నువ్వు నా ప్రశ్నకి సమాధానం చెప్పలేదు.
జెన్నీ సారీ చెప్పిన విధానాన్ని బట్టి ఆమె అతన్ని ఇష్టపడలేదని అభినవ్కి అర్థమైంది. ఇంతలో జెన్నీ తన టేబుల్పై ఉన్న ఒక పేపర్ తీసింది. ఆ పేపర్పై అభినవ్ చేయగలిగే ఉద్యోగాల పేర్లు రాసి ఉన్నాయి. అభినవ్ ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకునే ఛాన్స్ కూడా అక్రమ్ అతనికిచ్చాడు.
దీనిపై స్టార్స్ ఎందుకున్నాయి?
స్టార్స్ ఉన్న పొజిషన్లో ఆల్రెడీ పనిచేస్తున్నారు కాబట్టి ఈ పొజిషన్లు ఖాళీగా లేవు. Would you like tea or coffee?
Manager manager post కావాలి నాకు.
కానీ మేనేజర్ పొజిషన్పై ఇప్పటికే స్టార్ సింబల్ ఉంది.
తెలుసు నాకు.
మరి ఆ స్థానంలో ఇప్పటికే ఒకరున్నప్పుడు నువ్వు ఆ స్థానాన్ని ఎలా తీసుకోగలవు? ఆ ఎంప్లాయీని కంపెనీ నుండి బయటకు పంపించమంటారా?
నేను అలా ఏమీ అనలేదు. నువ్వు నాకు ఒకటి చెప్పు, ఈ లిస్ట్ నాకు ఎవరిచ్చారు? నువ్వే కదా?
అవును, కానీ
చూడు జెన్నీ, ఇందులో నా తప్పేమీ లేదు. నువ్వు నాకు లిస్ట్ ఇచ్చావు, నేను నాకు నచ్చిన పోస్ట్ సెలెక్ట్ చేసుకున్నా.
ఇప్పుడేం చేయాలో అది నువ్వు చూసుకో.
అతను అడుగుతున్నది ఆలోచించి అడుగుతున్నాడు. నిజానికి మొత్తం కంపెనీ అతనిదే. అతను వీలైనంత త్వరగా దాన్ని స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు.
సరే మిస్టర్ అభినవ్, నాకు మీ గురించి కొన్ని వివరాలు అవసరం. రేపటి నుండి మీరు ఆఫీస్కి రావచ్చు.
Perfect, thank you.
అయితే మనోజ్ రాకుండా అతను ఏమీ చేయలేడు. కాబట్టి అతను మేనేజర్ పోస్టు మాత్రమే అడిగాడు. తద్వారా అతను అనన్య, ఆమె తల్లిదండ్రుల ముందు తన ఎబిలిటీని నిరూపించుకోగలడు. అభినవ్ అక్కడికి ఎందుకు వచ్చాడో సన్నీకి ఇంకా అర్థం కాలేదు. మరోవైపు రేపట్నుండి ఉద్యోగానికి వెళ్ళడానికి తనకు కొత్త బట్టలు అవసరమని అభినవ్కు అనిపించింది. బట్టలతో పాటు అతను తన ఫోన్ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అక్రమ్ ఇచ్చిన చెక్ అతని జేబులోనే ఉంది. ఇప్పుడు అనన్య తల్లిదండ్రులు వచ్చినందున వారికి మరియు హర్దేవ్ పాల్కి చూపించడానికి అతను వారింట్లోనే మరియు పనివాళ్ల గదిలోనే పడుకోవాల్సి ఉంటుందని అభినవ్కి తెలుసు. కాని అతను అంత తేలికగా వదులుకోడు. అతను ఈ ప్రపంచంలోనే అత్యుత్తమ అల్లుడు అని నిరూపించుకోబోతున్నాడు. అభినవ్ తన చెక్కుతో డబ్బు తీసుకోవడానికి బ్యాంకుకు వెళ్ళాడు.
నా దగ్గర చెక్ ఉంది, డబ్బులు కావాలి.
సరిగ్గా అప్పుడే అతని దృష్టి ప్రణవ్పై పడింది. ప్రణవ్ అభినవ్ పేదరికాన్ని ఎగతాళి చేసే వారిలో ఒకడు.
అరే చూడండి ఎవరు వచ్చారో.
ప్రణవ్ స్వయంగా ఒక బ్యాంకు ఉద్యోగి. అతను కోటీశ్వరుడు కాకపోయినా అతని దగ్గర డబ్బు ఉంది. అభినవ్ తరచుగా డెలివరీ పని కోసం ఈ బ్యాంకుకు వచ్చేవాడు కాబట్టి ప్రణవ్కి అభినవ్ తెలుసు. అభినవ్ ముందు అతను ఏమాత్రం పనికిరాడు. కాని అతనికి అభినవ్కి మధ్య ఒకే ఒక తేడా ఉంది, అదే పేదరికం.
నువ్వు చెక్కుతో, నీకు తెలుసా ఎక్కువ మొత్తంలో డబ్బు మాత్రమే ఈ బ్యాంకులో చెక్కు ద్వారా తీయడానికి ఉందని నీకు తెలుసా?
నాకెక్కువ అమౌంటే కావాలి, మీరు తీయలేరు. అందుకే నేను మేనేజర్ని కలవాలనుకుంటున్నాను.
లిజన్, ఆ అవసరం లేదు, ఆ చెక్ నాకు ఇవ్వు.
ప్రణవ్ ఆ చెక్కును చూడకుండానే అభినవ్ మరియు మిగతా అందరి కళ్ల ముందే చెక్కును చింపేశాడు.
అరే, మైండ్ పోయిందా నీకు? ఏం చేసావు?
సెక్యూరిటీ, వీనిక నుంచి బయటకు గెంటేయండి. నకిలీ చెక్కును తీసుకుని బ్యాంక్ వచ్చాడు. బ్యాంకు వాళ్ళని పిచ్చోళ్ళనుకుంటున్నావా? ఇప్పుడే పోలీసులను పిలిపించి లోపల వేయిస్తాను నిన్ను. బయటకు తీసుకెళ్ళండి.
ప్రణవ్ మరియు మిగతా వాళ్ళు అభినవ్ని ఈ స్థితిలో చూసి చాలా ఆనందిస్తున్నారు.
ఏం జరుగుతోంది?
ఈ గొంతు ఎవరిదో కాదు, అది బాలరాజ్ది. అతను అభినవ్ని దూరం నుండే గుర్తించాడు. బాలరాజుని చూడగానే అభినవ్కి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఇప్పుడు ఎవరూ అతన్ని ఏమీ చేయలేరు.
సారీ సార్, మీరిక్కడికి ఇలా వస్తారని నాకు తెలీదు. ఈ వ్యక్తిని మోసం చేయకుండా ఆపుతున్నాను.
వదిలేయండి ఇతన్ని.
అభినవ్ మౌనంగా బాలరాజు వెనక నడుస్తున్నాడు. బాలరాజు అభినవ్ని తనతో ఎందుకు తీసుకువెళ్తున్నాడో ప్రణవ్కి మరియు మిగతా వారికి అర్థం కాలేదు. ప్రణవ్ కూడా వారి వెనక వెళ్తున్నాడు. బాలరాజు వెనక్కి తిరిగి ఇలా అన్నాడు.
నాతో రమ్మని నీకు చెప్పానా?
లేదు సార్.
బాలరాజు అతన్ని కోపాన్ని చూడగానే ప్రణవ్ కాళ్ళు అక్కడే ఆగిపోయాయి. బాలరాజు ప్రవర్తన చూసి అతనికి భయం వేసింది. వాళ్ళు అభినవ్ ఐడెంటిటీపై అనుమానం పడేలా బాలరాజు ఏమీ చేయకూడదని అతను అనుకున్నాడు.
ఇతను తప్పు చేస్తే ఈ విషయం మేనేజర్కి చెప్పాలి. అంతేకాని నువ్వు యాక్షన్ తీసుకుంటే మేనేజర్ బ్యాడ్గా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కమ్.
బాలరాజు అభినవ్ని చూసి తనతో లోపలికి రమ్మని సైగ చేశాడు. ఇద్దరూ కలిసి మేనేజర్ క్యాబిన్లోకి వెళ్లారు. మేనేజర్ తన కుర్చీలో కూర్చుని కంప్యూటర్లో పనిచేస్తున్నాడు. బాలరాజు అతని దృష్టిని ఆకర్షించడానికి తలుపును గట్టిగా మూశాడు. అకస్మాత్తుగా మేనేజర్ దృష్టి తలుపుపై పడింది. ఎదురుగా బాలరాజు నిలబడి ఉండడం చూశాడు.
అరే బాలరాజ్ సార్, మీరిక్కడికెలా? నన్ను పిలిచి ఉండాల్సింది. కూర్చోండి కూర్చోండి. చెప్పండి, ఎందుకొచ్చారు?
నిజానికి నేను నా పని మీద వచ్చాను. కానీ బయట ఒక తమాషా చూశాను. కాబట్టి ముందుగా దీని గురించి నీతో మాట్లాడాలనుకున్నాను.
చెప్పండి.
ఆయనెవరో నీకు తెలుసా?
అతని చూపు ఫస్ట్ అభినవ్ ముఖం నుంచి అతని చేతికి ఉన్న ఉంగరంపై పడింది. ఉంగరంపై ఉన్న ఆ గుర్తును చూడగానే మేనేజర్ నోరెళ్లబెట్టాడు.
బాబోయ్, ఇతను ఇతను టైగర్.
ఎవరితను?
నువ్వు కెప్టెన్గా ఉన్న టీములో అతనే చివరి వ్యక్తి.
I'm very sorry, నన్ను క్షమించండి. టైగర్, మీరు ఎంతసేపటి నుంచి ఇక్కడున్నారు? నేను నేను మీకోసం ఏం చేయగలను?
ఏం అవసరం లేదు. ఒక విషయం మాత్రం గుర్తుంచుకో, మీకు తప్ప నేను టైగర్ని అని మరెవరికీ తెలియకూడదు.
ఓకే టైగర్, మిమ్మల్ని చూసి చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మీరిక్కడున్నారు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని ఈ కష్టాల నుంచి బయటకు తీసుకొస్తారు.
ఆయన అది చేస్తారు. కానీ ముందుగా నువ్వు నీ ఉద్యోగులకు బుద్ధి చెప్పాలి. ఎందుకంటే నేను నా పద్ధతిలో బుద్ధి చెప్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు.
ఏమైంది? వాళ్ళేం చేశారు?
అభినవ్ విషయంలో జరిగినదంతా బాలరాజు మేనేజర్కి చెప్పాడు. ఇది వినగానే మేనేజర్ రక్తం మరిగిపోయింది. మరోవైపు ఒక స్ట్రాంగ్ వ్యక్తి బ్లాక్ కళ్ళజోడు పెట్టుకుని నిలబడి ఉన్నాడు. అతని కళ్లపై కళ్ళజోడు, మెడలో మందపాటి బంగారు చైన్.
ఇప్పుడే కాదు, ఇప్పుడే వచ్చాడు కదా, కొంచెం ఎగర్నివ్వండి. కానీ ఈసారి పంజరంలో పెట్టే తప్పు మాత్రం చేయకు.
ఇప్పుడు ఏం జరగబోతోంది? ప్రణవ్ని మేనేజర్ ఏం చేయబోతున్నాడు? టైగర్ పేరు విని మనసులో కొత్త ప్లానింగ్ వేస్తున్న ఈ వ్యక్తి ఎవరు?
టైగర్.
ప్రణవ్ అభినవ్ని అవమానించిన విషయం మేనేజర్కు తెలియగానే అతని రక్తం ఉడికిపోయింది. అతను బ్యాంకులో కంప్యూటర్ను నొక్కుతున్నా అతని గుండె ఇప్పటికీ బుల్లెట్ కంటే వేగంగా కొట్టుకుంటోంది.
వాడికెంత ధైర్యం! ఇప్పుడే వాడి సంగతి చూస్తాను.
వెంటనే బుల్లెట్ వేగంతో తన క్యాబిన్లోకి రమ్మని ప్రణవ్కు చెప్పాడు.
ప్రణవ్, ప్రణవ్,
సరిగ్గా అప్పుడే ప్రణవ్ వచ్చాడు.
నువ్వేం చేశావు? ఈయన తీసుకొచ్చిన చెక్కును చింపేయమని నీకెవరు చెప్పారు?
సార్, ఇతను ఒక డెలివరీ బాయ్. ఇతను నకిలీ చెక్కుని బ్యాంకు తెచ్చాడు. ఇతనేమనుకుంటున్నాడు? ఇక్కడ లాటరీ నడుస్తుందనుకుంటున్నాడా? పైగా నేను చెక్ ఇన్ఫర్మేషన్ని కంప్యూటర్లో చెక్ చేశాను. ఎలాంటి డీటెయిల్స్ మ్యాచ్ కాలేదు.
నిజం చెప్తున్నావా?
అవును సార్.
ఈ డెలివరీ బాయ్ తీసుకొచ్చింది ఎవరి చెక్కో తెలుసా? అక్రమ్ సార్ది.
ఏంటి సార్?
అవును, నువ్వితన్ని అవమానించింది పక్కన పెడితే, నువ్వాయన చెక్కును చింపేశావని అక్రమ్ సార్కి తెలిస్తే ఆయన నిన్నేం చేస్తాడో తెలుసా? చెక్కెక్కడా?
సార్, ఇదిగో చెక్కు.
నీకెంత ధైర్యం! సరే, ఇప్పుడు నువ్వొక పనిచెయ్యి. ఈ చెక్ ముక్కలన్నింటినీ జాగ్రత్తగా టేప్తో అతికించు.
సార్
ఈ పనయ్యాక నిన్నుద్యోగం నుంచి తీసేస్తున్నాను. You are fired.
sir sir కానీ నేనేం చేశాను?
నిన్ను తీసేస్తున్నానని విన్నావు, కాని దానికి ముందు నేను చెప్పింది వినలేదా?
అతికించాల్సి వస్తుందని తెలిస్తే ప్రణవ్ అంతలా చింపేవాడు కాదు. ప్రణవ్ మేనేజర్ వైపు చూశాడు.
ఈ చెక్కు అక్రమ్ సార్ది, సరిగ్గా అతికించు. కొంచెం తేడా వచ్చినా నిన్ను ప్రపంచంలోని ఏ బ్యాంకులోనూ పనిచేయలేని విధంగా బయటకు తరిమేస్తాను. బయటకెళ్ళు.
అతను కంగారుగా అభినవ్ని చూశాడు. చెక్కు అక్రమది అవ్వడం, మేనేజర్ మాట్లాడిన తీరు, ఈ రెండూ ప్రణవ్కి షాక్ ఇచ్చాయి. ఆ తర్వాత అతను చెక్కు ముక్కలను అతికించడం ప్రారంభించాడు. తన కంప్లైంట్ మేనేజర్ దగ్గరకు వచ్చినా ప్రణవ్ ఇలాంటి అభినవ్లని ఎంతమందిని బాధించి ఉంటాడోనని అభినవ్కి మనసులో అనిపించింది.
బాలరాజు అతని మేనేజర్ ఒక మామూలు డెలివరీ బాయ్కి ఎందుకు హెల్ప్ చేస్తున్నారో ప్రణవ్కి అర్థం కాలేదు. చివరకు ప్రణవ్ చాలా కష్టపడి చెక్కును మళ్లీ అతికించాడు.
I'm really sorry. అవును టైగర్, ఇన్నేళ్లు నువ్వెక్కడున్నావు?
ముందు మీరు చెప్పండి, మా నాన్నతో మీకున్న సంబంధం ఏంటి?
నేను కూడా ఆయన టీంలో మెంబర్.
లిజన్, టైగర్ తిరిగొచ్చాడు. కానీ మనోజ్ వచ్చే వరకు ఎవరికీ చిన్న అనుమానం కూడా రాకూడదు. ఆట ఇక్కడితో ముగుస్తుంది.
అవును, సార్ చెప్పింది నిజమే. మన సింహాల మధ్యలోకి ఒక తోడేలు చొరబడింది. వాడు మన శత్రువులకు మన సమాచారం అంతా ఇస్తున్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి టైగర్.
తోడేలు అంటే కోవర్టా?
అవును, దీని గురించి మనోజ్ నీకు వివరంగా చెప్తాడు. అప్పటి వరకు నీ ఐడెంటిటీ బయటకు రాకూడదు. కొన్ని రోజులు చీకట్లోనే ఉండాలి. ఈలోగా నీ నాన్న, అదే మా సంజయ్ని చంపిన హంతకుడు గురించి, అలాగే ఆ తోడేలు గురించి కూడా మేం కనుక్కుంటాం.
ఈ రెండు విషయాలకు సంబంధించి అభినవ్కి ఒక్క పేరే గుర్తుకొచ్చింది, మనోజ్. రాణా సంజయ్కి ఎలా వెన్నుపోటు పొడిచాడో మనోజ్ కూడా తన తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తాడని అభినవ్కి ఖచ్చితంగా తెలుసు. రాణాను తన సొంతం అనుకున్నట్లు వీరిపై అతనికి జాలి కలిగింది.
ఈ గ్రూప్లో నేను ఇంకా కలవని వాళ్ళు ఇంకెవరున్నారు?
నువ్వు నన్ను, అక్రమ్ని కలిశావు. ఇదిగో డీకే, మిగిలిన వారు పార్కర్, హర్యానా, మనోజ్ ముగ్గురు మిగిలారు.
హర్యానా అంటే మన గ్రూప్లో ఒక అమ్మాయి కూడా ఉందా?
అవును, ఆమె కంటే ముందు వాళ్ళ అమ్మ మనతో పాటు పనిచేసింది. ఆమె ఏడాది క్రితం చనిపోయింది. కాబట్టి హర్యానా ఆమె స్థానంలో ఉంది. ఆమె కేవలం అమ్మాయి మాత్రమే కాదు, ఆమె ఒక నిప్పు, నడిచే నిప్పు కణం, ఒక తుఫాన్. హర్యానా లాంటి అమ్మాయిని నేను నా జీవితంలో చూడలేదు. ఆమెకు అందం, తెలివి, పట్టుదల ఈ మూడు ఉన్నాయి.
నాకు అర్థం కాలేదు.
ఆమె మొండిది. ఆమె మొండితనం ముందు నా మొండితనం కూడా తక్కువే. టెక్నికల్లీ ఆమె మన గ్రూప్లోని ఏకైక అమ్మాయి. కానీ మనలో ఏ మగాడైనా ఆమెను అదుపులో పెట్టడం అసాధ్యం.
ఇది విన్న అభినవ్కి బాలరాజ్ ఎవరిని ఉద్దేశించి చెబుతున్నాడో అర్థమైంది. తాను టైగర్నని ఆర్యానాను కూడా నమ్మించడం అభినవ్కి కష్టమే కావచ్చు. కానీ ఈ సవాలును స్వీకరించడం అభినవ్కి ఆనందంగా అనిపించింది. ఆర్యానాను కలవాలనే అతని కోరిక కూడా పెరిగింది. ఇంతలో మేనేజర్ డీకే ఇలా అన్నాడు.
నువ్వు త్వరలోనే ఆమెను కలుస్తావు. కానీ ఆమె నిన్ను కలుస్తుందో లేదో నాకు తెలీదు.
అరియానాను ఒప్పించడం టైగర్కి కష్టం కాదనుకుంటా. ఈ అబ్బాయి నేననుకున్నట్టు లేడు.
బాలరాజు అన్న ఈ మాటను విని డీకే చెవులు రెక్కరించాడు.
బాలరాజ్ సార్, టైగర్ మిమ్మల్ని రింగులో పడేశాడా ఏంటి?
ఇది విని బాలరాజ్ గట్టిగా నవ్వి అవును అన్నట్లు తలూపాడు. అతన్ని చూసి డీకే కూడా పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు.
సరే టైగర్, నీకిప్పుడెంత డబ్బు కావాలి? నేనిస్తాను. తర్వాత అక్రమ్ సార్ ఆఫీస్ నుంచి చెక్కును మళ్ళీ కలెక్ట్ చేసుకుంటాను.
ప్రస్తుతం నాకు ఒక కోటి కావాలి. మిగిలిన నలభై తొమ్మిది కోట్లు నా అకౌంట్లో డిపాజిట్ చేయండి.
సరే, నేను చేయిస్తాను.
ఇది విని డీకే అతని కోసం డబ్బులు తీసుకురావడానికి వెళ్ళిపోయాడు.
బాలరాజ్, ఈ హర్యానా గురించి నీకింకేం తెలుసు?
నాకంతా తెలుసు, కానీ అదే సమయంలో ఏమీ తెలీదు.
నో, అది కాదు బాలరాజ్, నా ఉద్దేశం.
అవునవును, నీ ఉద్దేశం నాకు తెలుసు. ఒక్కటే, ఆమెకు నీపై చిరాకు లేదా కోపం తెచ్చుకునే అవకాశం ఇవ్వకు. అలాగే ఆమె వెనుక కుక్కలా తోకాడించుకో. మరీ ముఖ్యంగా జోకులెప్పుడూ వేయకు. జోకులు వేసేవారిని ఆమె చంపేస్తుంది. అన్నట్టు నీకిప్పుడు ఒక కారు కావాలి. నేను ఒక మేనేజర్కి చెప్తాను. అక్కడి నుంచి నేరుగా గ్లో మోటార్స్కి వెళ్ళు. అక్కడ నీకోసం ఒక కారు ఎదురు చూస్తోంది. నేనిప్పుడే దానికి డబ్బు కట్టాను. నువ్వు బాధ్యతలు స్వీకరించినప్పుడు నాకు డబుల్ అమౌంట్ ఇవ్వచ్చు.
సరే, thank you.
అతను బ్యాంకు నుండి డబ్బులు తీసుకున్నాడు. తొందరలో బాలరాజు తన కోసం ఏ కారు బుక్ చేశాడో అడగడం మర్చిపోయాడు. గేటు దగ్గర నిలబడి ఉండడం చూశాడు.
మిస్టర్ అభినవ్ Ghattamaneni.
నేనే అభినవ్ ఘట్టమనేని.
Sir, please come, let's go.
కొంత సమయం తర్వాత అభినవ్ ఒక గ్యాలరీ చేరుకున్నాడు. మేనేజర్ అతన్ని అతని కారు దగ్గరకు తీసుకొచ్చాడు.
సార్, ఇదే ఆ కార్. నేను పేపర్లు రెడీ చేస్తాను. ఈలోగా మీరు కారు చూడండి.
అది చాలా ఖరీదైన కారు. బాలరాజు ఉద్దేశపూర్వకంగా అది పాతదిగా అనిపించేలా చేశాడు. దానివల్ల అతని కారు కారణంగా ఎవరూ అభినవ్ని అవమానించకుండా ఉంటారని. కాని అభినవ్ కారు లోపల చూడగానే అతనికి చాలా నచ్చింది.
హలో, ఇక్కడేం జరుగుతోంది? అభినవ్, నువ్వు కారు కొంటున్నావా?
నువ్వెవరు? నీకేం కావాలి?
ఓ, నేను చాందిని, మీ వైఫ్ ఫ్రెండ్ని.
అక్రమ్ పార్టీలో అభినవ్ చాందినీని చూశాడు. అక్కడ అభినవ్ ఆమెతో మాట్లాడనప్పటికీ ఆమె పార్టీ అంతా అభినవ్నే చూస్తూ ఉండిపోయింది. అభినవ్ ప్రపంచానికి కనబడుతున్నది నిజం కాదని ఆమెకు ఖచ్చితంగా తెలుసు.
ఒక విషయం మిమ్మల్ని అడగాలి. నువ్వు కారు కొనడానికి ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వు పేదవాడివని అనన్య నాకు చెప్పింది కదా.
అవును, నేను పేదవాణ్ణే. నేను నా బాస్ కోసం కొంటున్నాను.
చాందిని ఒక క్షణం అతన్ని చూసి ఇలా అంది.
నిజంగా నువ్వు అబద్ధం చెప్పడం లేదు కదా?
నేను నీకెందుకు అబద్ధం చెప్తాను?
ఏమో నాకేం తెలుసు. నేనొక పని చేస్తాను. నేను అనన్యని కూడా ఇక్కడికి పిలుస్తాను. నువ్వు కారు కొనడం చూస్తే ఆమె హ్యాపీగా ఫీలవుతుంది కదా.
వద్దొద్దు, ఆమెనిక్కడికి పిలవాల్సిన అవసరం ఏముంది? ఆమెనెందుకు ఇబ్బంది పెట్టడం? నువ్వు చెప్పు.
నువ్వు నాకు ట్రీట్ ఇవ్వు. నన్ను ట్రీట్కి తీసుకువెళ్తావా? చూడు, నేను మీ వైఫ్ ఫ్రెండ్ని. నువ్వు నాకు నో చెప్పవనుకుంటున్నాను.
అభినవ్ ఏం మాట్లాడకముందే చాందిని కార్ డోర్ తీసి ప్యాసింజర్ సీట్లో కూర్చుంది. సరిగ్గా అప్పుడే మేనేజర్ డాక్యుమెంట్స్ తెచ్చి అభినవ్కి అందించాడు. అభినవ్ కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. చాందిని రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిందని అతనికి తెలుసు. కాబట్టి అతను అక్రమ్ హోటల్స్లో ఒకదానికి తీసుకెళ్లాలని అనుకున్నాడు. జర్నీ అంతా చాందిని అభినవ్నే చూస్తూ ఉంది. ఆమె తన నుండి ఏమి కోరుకుంటోందో అభినవ్కి అర్థం కాలేదు. అక్రమ్ హోటల్ కింద అభినవ్ కార్ పార్క్ చేశాడు.
బిజినెస్ విషయంలో అక్రమ్ ఎవరి మాట వినడు, అర్థమైందా? సరే, తర్వాత కాల్ చేస్తాను. టైగర్.
అభినవ్ ఫోన్ రింగ్ అయింది. అక్రమ్ నుండి కాల్ వస్తుండడం చూశాడు.
అక్రమ్.
హలో టైగర్, ఏమైంది? నీ కారును ఆఫీస్ దగ్గరికి రావడం చూశాను. ఆల్ ఓకేనా? Is all fine?
Yes, actually నేను హోటల్కి ఒకరితో లంచ్కి వచ్చాను.
అవునవును, నేను చూశాను. నువ్వో పని చెయ్యి, ముందు నువ్వు నా ఆఫీస్కి రా. నేను నీకు నా వీఐపీ కార్డు ఇస్తాను. మీ ఇద్దరికీ వీఐపీ ట్రీట్మెంట్ లభిస్తుంది.
ఏమైంది? వెళ్దామా?
నువ్వెక్కడే ఉండు, నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది. నేను అది పూర్తి చేసి వెంటనే వస్తాను.
అతను వెళుతున్న వైపే చూస్తూ ఉంది చాందిని. అది అక్రమ్ ఆఫీస్ అని ఆమెకు బాగా తెలుసు. కానీ అభినవ్కి అక్కడ ఏం పని? అక్రమ్ అతన్ని ఎందుకు పిలిపించాడు? అభినవ్పై చాందినీకి అనుమానం పెరిగింది. తర్వాత ఏం జరగబోతోంది? చాందినీకి అభినవ్ అసలు నిజం తెలుస్తుందా? అసలు చాందిని ఉద్దేశమేంటి? మిగిలిన కథ తెలుసుకోవడానికి నెక్స్ట్ ఎపిసోడ్ను pocket fm యూట్యూబ్ ఛానల్లో మాత్రమే చూడండి. మరియు Tiger Returns అన్ని ఎపిసోడ్లు వినడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోండి.